అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. వాక్య భాగంలో ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకుంటున్నామంటే, అనేక మంది దేవునికి కానుకలు ఇవ్వాలన్నా, దేవునికి ఏదైనా సమర్పించాలన్నా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇది క్రిస్మస్ నెల. ఈ క్రిస్మస్ నెలలో అనేకమైన మందిరాలలో కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. అనేక మంది సేవకులు అడుగుతూ ఉంటారు, ఏమని అంటే, దేవుని మందిరంలో ఆహారం ఉన్నట్లు మీరు ఆహారం కోసం దానం చేయండి, మీరు ఆహారం కోసం కానుకలు ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని చెప్తూ ఉంటారు. అనేక మంది ఇస్తూ ఉంటారు, దీవెనలు పొందుకుంటూ ఉంటారు. కానీ మనకి చరిత్రలో నుంచి ఈ దినమందు దేవునికి ఇచ్చి గొప్పగా దీవించబడిన ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మనం తెలుసుకుందాం. వాళ్ళు తమకున్న దాని అంతట్లో నుంచి కూడా దేవునికి ఇయ్యగలిగారు కాబట్టి దేవుడు వాళ్ళని దీవించాడు, దేవుడు వాళ్ళని వృద్ధిపరిచాడు, దేవుడు వాళ్ళని ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తించగలిగే విధంగా దేవుడు వాళ్ళని తయారు చేశాడు. మనం దీంట్లో మొదటి వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఈ మొదటి వ్యక్తి ప్రపంచంలో తెలియని వ్యక్తి ఎవరూ లేరండి. ఇతనంటే తెలియని వ్యక్తి ఎవరూ లేరు. ఎందుకంటే ఉదయం లేచిందే ఇతన్ని గుర్తు చేసుకోకుండా మనం ఎవరు కూడా ఉండలేం. అదే మనం ప్రతిరోజు కూడా నిద్ర లేసిందే వెళ్ళి బాత్రూంలో వెళ్ళి చేసే పని ఏమంటే పళ్ళు తోముకుంటాం. పళ్ళు తోముకునే ప్లేస్లో ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం భారతదేశంలో colgate పేస్ట్ని వాడుతూ ఉంటారు. ఈ colgate పేస్ట్ని స్టార్ట్ చేసిన వ్యక్తి విలియం colgate. ఈ విలియం colgate అనే వ్యక్తి దేవునికి ఇవ్వడానికి ఇష్టం కలిగిన వ్యక్తి. మొట్టమొదటిగా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి పొల్లపడి అమ్ముకునే ఒక వ్యక్తి అంత గొప్ప కంపెనీని ఎలా స్థాపించగలిగాడంటే, మొదటగా మెల్లిగా ఒక చిన్న కంపెనీ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసినప్పుడు దేవునికి మొక్కుకున్నాడు. అదేమిటంటే, దేవుడా నువ్వుగా నన్ను దీవిస్తే, ఏసయ్యా నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నాకు వచ్చే దాని అంతట్లో కూడా నీకు దశమ భాగం ఇస్తాను, పది పర్సెంట్ నా ఆస్తి నాకు ఏదైతే సంపాదించుకుంటానో దాని పది శాతం నీకు ఇస్తాను, నా సంపాదన అంతట్లో పది శాతం నీకే సమర్పిస్తానని అతను మొక్కుబడి చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు అతని కంపెనీ అంచెలంచెలుగా వృద్ధి పొందుతుంది. మనమైతే ఏం చేస్తాం, colgate కంపెనీ మనకు తెలుసు కదండి, కొన్ని కోట్లు, వందల కోట్లు, వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ. అటువంటి కంపెనీ నుంచి పది పర్సెంట్ అంటే కొన్ని వందల కోట్లు దేవునికి, దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి. అదే మనమైతే ఒక లక్ష వచ్చిందనుకోండి, పదివేలు ఇవ్వడం చాలా కష్టం. అదే పది రూపాయల రూపాయి ఇవ్వడం ఈజీ, వందలో పది రూపాయలు ఇవ్వడం ఈజీ, వెయ్యిలో వంద కూడా, పదివేలలో వెయ్యి కూడా ఈజీగా ఇవ్వగలమేమో. అదే పది లక్షలు అనుకోండి, లక్ష రూపాయలు ఇవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. అదే ఈ కంపెనీ వేల కోట్ల టర్న్ ఓవర్లు ఉన్న ఈ కంపెనీ ఒకసారి అతను పది పర్సెంట్ ఇవ్వాలంటే కొన్ని వందల కోట్లు మందిరానికి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అతను దేవునికి ఇవ్వగలిగాడు కాబట్టి అతని దేవుడు గొప్పగా దీవించి ప్రపంచవ్యాప్తంగా colgate అనే పేరు మారుమోగే విధంగా చేశాడు. కానీ ప్రస్తుతానికి పది పర్సెంట్ కాదండి, అతను చనిపోయే ముందు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇరవై పర్సెంట్ colgate company నుంచి మందిరాలకు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్లకు ఈ ఇరవై పర్సెంట్ అనేది వెళ్తుంది. మనం కూడా ఇచ్చే గుణం కానీ మనకు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. రెండవ వ్యక్తి, ఈ వ్యక్తి ఇచ్చినంత ప్రపంచంలో ఎవరు ఇవ్వలేరండి. అంత గొప్ప ధనవంతుడైనప్పటికీ కూడా తనకున్నది మొత్తం కూడా దేవునికే ఇవ్వగలిగాడు. ఇతని పేరు ఆర్జీ లే టోర్నియో. ఇతను పేరు మనం వినకపోయి ఉండొచ్చు, కానీ ఎర్త్ మూవర్స్ అంటారు. జేసీబీలు కావచ్చు, జేసీ భూమిని తవ్వే కావచ్చు, భూమి నుంచి మట్టిని తీసేటివి కావచ్చు, ప్రతి ఒక్కడికి కూడా ఈయన్ని తండ్రిగా పరిగణిస్తారు. ఎందుకంటే వాటన్నిటినీ కూడా మొట్టమొదటిగా ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తే ఈ ఆర్జీ లే టోర్నియో. ఇతను కూడా ఒక గొప్ప దైవజనుడు. ఇతను కూడా దేవుని అంటే ఇష్టం కలిగిన వ్యక్తి, దేవుడి పట్ల భయభక్తులు కలిగిన వ్యక్తి. ఇతను మొదటిలో ఒక వ్యాపారం చేయాలనుకున్నప్పుడు భూమిని కదిలించే పరికరాలను తయారు చేయాలని, వాటిని రూపొందించాలని ఒక ఆశ కలిగి దేవుడికి మొక్కుకొని వాటిని స్టార్ట్ చేస్తాడు. ఇతనికి ఒక పేరు కూడా ఉంది, the father of earth movers అని. ఎలాగైతే మనకి ఇప్పుడు జేసీబీలు ఉన్నాయి, మనం ఏదైనా పెద్ద పెద్ద వస్తువులు అంటే క్రేన్లు ఉన్నాయి, ఇవన్నిటిని కూడా స్టార్ట్ చేసిందే ఈ ఆర్జీ లే టోర్నియో గారే అండి. అతను ఏం చెప్తాడంటే, నేను ఒకప్పుడు లేనివాడును, ఇప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఉన్నవాడను, నాకున్నదంతా కూడా దేవునికే ఇస్తాను అని చెప్తూ ఉంటాడు. హల్లెలూయా. అలాగే ఇది ఒక విషయం చెప్తాడు, ఏమిటంటే భూమిని తవ్వి మనం ఒక పక్కకేస్తాం కదా, అలాంటిది నా దగ్గర ఒకటి ఉంది, దేవుడి దగ్గర ఒకటి ఉంది. నేను తవ్వి దేవుడి దగ్గరికి వేస్తాను, దేవుడు కూడా తవ్వి నా దగ్గరికి వేస్తాడు కానుకలు. నేను వేసేది చిన్నగా ఉండొచ్చు, కానీ దేవుడి దగ్గర పెద్దగా ఉంటుంది అని చెప్తుంటాడు. ఇది మీకు అర్థం కావాలంటే ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. మనం ఏదైనా భూమి తవ్వినప్పుడు మనం పార అనేది యూజ్ చేస్తాం కదా, అలాగా వాళ్ళు కూడా ఒక పొడుగు కట్టికి ఒక చిన్న పారలాగా ఉంటుంది, దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. దేవుడు ఎంత పెద్దవాడు కాబట్టి ఆయన దగ్గర పెద్దది ఉంటుంది. నేను చిన్న మనిషిని, నా చిన్న చేత్తో నేను ఒకరవ దేవుడు దానం చేస్తే, ఒకరవ ఈయన దృష్టి ఏంది, కొన్ని కోట్ల రూపాయలు. నేను ఒకరవ దేవుడు దానం చేస్తే దేవుడు తన పెద్ద గిన్నెలో నుంచి దేవుడు నన్ను దీవిస్తాడు అని ఈ ఆర్జీ లే టోర్నియా గారు చెప్తారండి. మనం ఎవరు కూడా ఊహించలేం ఈయన ఎంత ఇస్తాడనేది. ఈయన ఎంత ఇస్తాడని మీకు తెలుసా? తన ఆస్తి సంపాదనలో తొంభై శాతం దేవుని మందిరానికి, దేవుని సేవకులకి ఇస్తాడండి. హల్లెలూయా. ఇంత గొప్పగా మనం ఇవ్వలేకపోయినప్పటికీ కూడా దేవునికి ఇవ్వాలి అనే మనసు మనలో ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడండి. ఇచ్చి శోధించినట్ల పట్టజాలనంత విస్తారమైన దీవెనలు నీకు ఇస్తానని దేవుడు చెప్పినప్పుడు మనం ఇస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. అనేక మంది ఈ సమయంలో కూడా బయట ఎలాంటి బోధలు వచ్చాయంటే, దేవుడికి ఇవ్వాల్సిన పని లేదు, దేవుడికి దశంభాగం ఇవ్వాల్సిన పని లేదు, దేవుడికి కానుకలు ఇవ్వాల్సిన పని లేదు అనే బోధలు కూడా ఈ దినమందు మనకు సమాజంలో కనిపిస్తున్నాయి. కానీ దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, నువ్వు నాకు ఇవ్వు, నేను నీకు ఇస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఈ ఆర్జీ లే టోర్నియో గారి ద్వారా తొంభై పర్సెంట్ ఇచ్చినట్టు మనం ఇవ్వలేకపోయినప్పటికీ మనకు ఉన్న దాంట్లో దేవునికి ఇవ్వ ఇచ్చేవారుగా తయారు చేయబడదాం. అలాగే విలియం Colgate లాగా ఇరవై పర్సెంట్ అతను ఎలాగైతే ఇచ్చాడో, మనం ఎంత ఇచ్చామనేది ముఖ్యం కాదండి, మనం ఇవ్వగలిగామా లేదా దేవునికి అనేది ఒక ముఖ్యం. మన మనసు దేవుడు చూస్తాడు, మనం ఎంత ఇస్తున్నామని కాదు. ఇప్పుడు మనకు ఆది కాండంలో మొట్టమొదటి అధ్యాయంలోనే ఆదాము కయీను, ఆదాము హవ్వలకు కుమారులైన కయీను హేబెలు మనకు కనిపిస్తారు. వీరు దానం దేవునికి ఏమైతే ఇవ్వాలనుకున్నప్పుడు కయీను తన అర్పణను తీసుకెళ్తాడు, హేబెలు తన అర్పణను తీసుకెళ్తాడు. కానీ దేవుడు ఒకవేళ కయీనే హేబెలు కంటే ఎక్కువ విలువ చేసి తీసుకువెళ్ళి ఉండవచ్చు, కానీ దేవుడు మనసును చూశాడు కాబట్టి హేబెలు అర్పణను స్వీకరించాడు, కయీను అర్పణ స్వీకరించలేదు. అలాగే మనం ఎంతైనా ఇవ్వచ్చు, కానీ మన మనసు కానీ స్పష్టంగా సొనుక్కోకుండా గొనుక్కోకుండా, అయ్యో ఇప్పుడు మనకి శాలరీ పడింది అనుకోండి, యాభై వేలు శాలరీ పడింది అనుకోండి, ఐదు వేలు అయ్యో ఐదు వేలు వెళ్ళిపోతుంది దేవుడికి. అలా సనుగులు లేకుండా దేవుడికి మనం ఇవ్వగలిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు, మనల్ని గొప్పగా తయారు చేస్తాడు, మనల్ని అందరి నోటలా ఉంచే విధంగా. ఎలాగైతే ఇప్పుడు మనం విలియం Colgate గురించి మాట్లాడుకున్నామో, ఎలాగైతే మనం ఇప్పుడు ఆర్జీ లే టోర్నియో గారి గారి గురించి మాట్లాడుకున్నామో, అలా మనల్ని తయారు చేస్తాడు. కాబట్టి దేవునికి ఇచ్చేవారుగా తయారు చేయబడదాం, దీవెనలు పొందుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.